హలో అండి, అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో మనం 50% ఆఫర్ లో ఇచ్చిన పట్టు శారీ కలెక్షన్ కి చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకే మళ్ళీ ఇంకొక పట్టు శారీ కలెక్షన్ ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి వారణాసి పట్టు. అండ్ ఇందులో కూడా 4 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఈ కలర్ అయితే చూపించేస్తున్నాను. Parrot green with pink colour border తో వచ్చేసింది. నైస్ కాంబినేషన్ ఇది కాంట్రాస్ట్ కలర్ తో. అండ్ దీన్ని చూసుకుందాం ఒక్కసారి పైన వేసుకుంటే ఎలా ఉంటుందో. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం. చాలా బాగుంది చూడడానికి అయితే లుక్. ఆ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. దీని యూజువల్ ప్రైస్ 1300 అండ్ మనం ఇచ్చేస్తున్నాం జస్ట్ 650 రూపీస్ కే. సో దీని పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ దీని బ్లౌజ్ చూసేద్దాం. So pink colour contrast colour తో ఇచ్చేసారు బ్లౌజ్. అండ్ ఇదంతా కూడా ప్లెయిన్ గా ఇవ్వకుండా మంచిగా ఫ్లవర్స్ తో గోల్డ్ కలర్ లో ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది కదా. అండ్ ఇందులో 3 డిఫరెంట్ కలర్స్ ఇవ్వనమాట. దీనికి orange colour, rust orange colour border ఇచ్చేసారు. వైలెట్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. టీల్ బ్లూ కలర్ కి వైలెట్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. సో ఈ 4 డిఫరెంట్ కలర్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తుంటాను. కమ్యూనిటీ లింక్ బయోలో ఇచ్చేస్తున్నాను, వెంటనే జాయిన్ అయిపోండి. లేదా స్క్రీన్ మీద ఇస్తున్న QR code ని స్కాన్ చేస్తే కూడా మీరు కమ్యూనిటీలో జాయిన్ అయ్యి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. Thank you.